పత్రీజీ. ఎంత అద్భుతమైన మెసేజెస్ అండి, ఎంత అద్భుతమైన మెసేజెస్, ఎంత చక్కనైన మెసేజెస్ మనందరికీ. ఫస్ట్ మనం మాట్లాడింది, ఆయన మాట్లాడింది దేని గురించి అండి? ఏదైనా సరైనగా ఉండాలి, సరిగ్గా ఉండాలి, ఏది ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. ఫస్ట్ది ఆహారం కరెక్ట్గా ఉండాలి, ఎంత తినాలో అంతే తినాలి, ఎప్పుడు తినాలో అప్పుడే తినాలి, కరెక్ట్గా తినాలి అని చెప్పేసి ఆయన అన్నారు. రెండవది ఎంజాయ్మెంట్, ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు, ఎప్పుడు కూడా మధ్య మార్గంలో ఉండాలి. నిన్ననే మనము ఎంతో చక్కగా మధ్య మార్గం గురించి నేర్చుకున్నాము. ప్రతీది కూడా, ఏది కూడా మనం ఏం చేసినా కూడా ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. Next action. Action అంటే చేష్టలు. మనం ఆ చేష్టలలో కూడా మనం ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు, యాక్షన్స్ అనేవి. నాలుగవది రెస్ట్. ఎక్కువ రెస్ట్ తీసుకోకూడదు, తక్కువ రెస్ట్ తీసుకోకూడదు, ఎంత కావాలో అంతనే తీసుకోండి. సో ఇంకా మనకి ఎన్లైటన్మెంట్, ధ్యానము అన్నీ కూడా చక్కగా కరెక్ట్ క్రమంలో చేద్దాము అని చెప్పారు ఆయన. ఏది కూడా ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు, కరెక్ట్ మోతాదులో. అది ఆ కరెక్ట్ మోతాదు ఎప్పుడు తెలుస్తుందంటే ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో అప్పుడే మనకు తెలుస్తుంది, లేకపోతే తెలీదు. ఎందుకంటే ధ్యానం చేస్తేనే బుద్ధుడు అవుతాడు. బుద్ధుడు అంటే బుద్ధి, బుద్ధి పెరిగితేనే బుద్ధుడు అవుతాడు. మనకి ఇంకొక మెసేజ్, ఎంతో చక్కనైన మెసేజ్ ఏమి ఇచ్చారంటే, ఒక పెళ్ళాం సరిపోదంట, ఇంకో పెళ్ళాం కావాలంట. ఉందా ఎవరికన్నా అట్లాగా? ఒక కార్ సరిపోదు, ఇంకో కారు కావాలా. ఒక బంగ్లా సరిపోదు, ఇంకో బంగ బంగ్లా కావాలా. ఉన్నదాంతో హ్యాపీగా ఉండడం ఎప్పుడు నేర్చుకుందాం? ఉన్నదాంతో సంతృప్తిగా ఉండడం ఎప్పుడు నేర్చుకుందాం? ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి. ఏం ఏం కావాలి మనకి? ఏది కావాలో, ఏది అవసరమో ప్రకృతి, సృష్టి, విశ్వం మనకి వస్తుంది. నమ్మకం పెట్టుకోవాలి.
దానికి సకర్మలు చేయాలి మనం. ఏదైనా కావాలి అంటే సకర్మలు చేద్దాం. సకర్మలు చేస్తే మనము ఫలితం పొందుతాం. కష్టే ఫలే. సో ఇంకోటి ఏంటంటే ఉన్నది ఉన్నది దానికి ఎంజాయ్ చేయకుండా లేని దాని గురించి మనం తాపత్రయపడతాము. పత్రీజీ ఇంకో సందర్భంలో ఒకటి అన్నారు, వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని. ఒకసారి నాతో చెప్తారా అందరూ? వస్తే ఉంటే పోతే, వస్తే ఉంటే పోతే, వస్తే ఉంటే పోతే, వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని. వస్తుంది కదా అని సంతోషపడకూడదు, ఉంటుంది కదా అని బాధపడకూడదు, వెళ్ళిపోతుంది కదా అని దుఃఖపడకూడదు. ఏదైనా మధ్య మార్గము. ఏడ్చేవాడు అపండితుడు అని చెప్పారు ఆయన. ఏడ్చేవాడు, మరి మీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయా? ఎప్పుడైతే మనం ఏడుపు మానేస్తామో అప్పుడు మనకి మనకే సంకేతం, ఎస్ I'm a master అని. అప్పుడు మనల్ని మనం మాస్టర్ చేసుకున్నాము. మన భౌతిక శరీరాన్ని, మన భావోద్వేగ శరీరాన్ని, మన మానసిక శరీరాన్ని మెల్లిగా మెల్లిగా మనం మాస్టర్ చేసుకుంటూ వెళ్తున్నాము. మనకి మనకే తెలుస్తుంది మన మాస్టర్ ఏంటో. మన మూడవ మెసేజ్ శాకాహారం మెసేజ్. ఎంత చక్కగా చెప్పారండి. ప్రతీది కూడా మన మైండ్ మీద ఆధారపడి ఉంటుంది, మన మనస్సు మీద ఆధారపడి ఉంటుంది. మన మనస్సు ఎలా ఉంటే మన శరీరం అలా ఉంటుంది. ఈ శరీరం అనేది మనస్సు యొక్క నీడనే. ఇది ఎలా ఉందో ఇది అలా ఉంటుంది. సో సరికాని మనసు నుంచి సరి అయిన మనసుని ఎలా తీసుకుని వెళ్ళాలి అంటే, సరికాని ఆలోచన స్థితి నుంచి సరి అయిన ఆలోచన స్థితికి ఎలా తీసుకుని వెళ్ళాలంటే ఫస్ట్ మధ్యలో శూన్య స్థితికి వెళ్ళాలి, అది ధ్యానము. రాంగ్ థింకింగ్ అంటే సరికాని ఆలోచన స్థితి నుంచి ఫస్ట్ ధ్యానంలోకి రావాలి. శూన్య స్థితి, మనసుని శూన్యం చేసుకునే స్థితి తీసుకుని వచ్చాక సరి అయిన ఆలోచన స్థితి మనకి వస్తుంది, లేకపోతే రాదు.
సరికాని జీవన మన జీవనం మనం ఎప్పుడైతే జీవిస్తుంటామో, సరి అయిన జీవితానికి మనం ఎప్పుడైతే వెళ్ళాలనుకుంటామో, ఫస్ట్ మనకి మనసు శూన్యం చేసుకుంటేనే సరి కాని జీవన శైలి నుంచి సరి అయిన జీవన శైలికి మనం వెళ్తాము. ధ్యానం మాత్రమే. ధ్యానంలో తెలుసుకుంటాము మన ఆహారం మనకి ఎంత ఇంపార్టెంటో. You are what you eat, we are what I we are what we eat. మనం ఏది తింటామో మనం అదే అని తెలుసుకుంటాము. మనసు అది మనకి చెప్తుంది ఎప్పుడు ధ్యానం ద్వారానే. From wrong living to right living through meditation, from wrong thinking to right thinking through meditation. మనసు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే మెంటల్ బాడీని మనం మాస్టర్ చేయాలి my dear friends. Mind గురించి మాట్లాడుకుంటుంటే ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే హార్ట్ గురించి. ఇది నాకు కొన్ని రోజుల క్రితం ఒక లాంటి మెసేజ్ లాగా నాకు వచ్చింది, మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. షేర్ చేసుకోనా? హృదయాన్ని అనుసరించడం అంటే ఏంటి? What do you mean by following your heart? హృదయాన్ని అనుసరించడం అంటే ఏంటి? హృదయాన్ని అనుసరించడం అంటే మీకు నచ్చింది చేయడం కాదు, మీకు నచ్చనిది చేయకపోవడం కాదు. హృదయాన్ని అనుసరించడం అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా సరి అయినది చేయడమే హృదయాన్ని అనుసరించడము. నాకు కాకరకాయ ఇష్టం లేదు, కానీ అది సరి అయినది కాబట్టి చెయ్యాలి. నాకు ఇక్కడ మాట్లాడకుండా వెళ్ళడం ఇష్టం అనుకోండి, కానీ సరైనది కాదు కదా. సరైనదే చెయ్యాలి, సరైనదే చెయ్యాలి. నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరైనదే చెయ్యాలి. అది సరి కానిది అనుకోండి, మనకు ఇష్టం ఉన్నా అది చెయ్యకూడదు. అది హృదయాన్ని అనుసరించడం అంటే. మన భావోద్వేగ శరీరానికి హృదయానికి చాలా వ్యత్యాసం. ఆ వ్యత్యాసాన్ని మనము ఎప్పుడైతే పూర్తి చేస్తామో అది ధ్యానం ద్వారానే అవుతుంది. అప్పుడే పూర్తి చేస్తాం, అప్పుడు మనం పూర్తిగా హృదయం అయిపోతాము. సో ఇష్టాలు అయిష్టాలు అనేవి భావోద్వేగ శరీరానికి చెందినవి. సరి అయిన ఆలోచన, సరి అయినది చేయడము అంటే హృదయానికి సంబంధించినది. సో మనం హృదయాన్ని మనం అనుసరించుదాము, భావోద్వేగ శరీరాన్ని కాదు. ఇష్టమున్నా లేకపోయినా సరి అయినదే చేయాలి. అది సరి కానిది కాకపోతే అది చెయ్యకూడదు, మనకి ఇష్టమున్నా లేకపోయినా.
సో మనం హృదయాన్ని అనుసరిద్దాం my dear friends. ఏదైతే సరి అయినదో అదే చేద్దాం, ఏది సరికాదో అది చేయకుండా ఉందాం, అది మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా. సో అలాగా మనం హార్ట్ని ఫాలో అవుతూ మైండ్ని కూడా ఫాలో అవుతూ వెళ్దాము. ఏం చేయాలో హృదయాన్ని అడగాలి, ఎలా చేయాలో మనసును అడగాలి. ఏం చేయాలో హృదయాన్ని అడగాలి, ఎలా చేయాలో మనసును అడగాలి. డైరెక్షన్ అనేది ఇక్కడ ఇస్తుంది, ప్రొడ్యూసర్ అనేది ఇది. సో ఇక్కడ డైరెక్షను, ఇక్కడ ప్రొడక్షను, అది కరెక్ట్ అయిన పద్ధతి. అది ఎప్పుడు తెలుస్తుంది? ధ్యానం ద్వారానే తెలుస్తుంది. ఏదైనా ఎక్కడ ఏం చేసినా ఎంత మాట్లాడినా ధ్యానమే. సో మనం పత్రీజీకి మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you so much my dear friends, my dear masters, my dear gods.